పరిశుద్ధత రావాలంటే ఎన్ని డబ్బులు ఇస్తే వస్తుంది? ఆ బాప్తిసం తీసుకుని చక్కగా మార్కేసి ముందుకెళ్ళి మనం వీడు వచ్చాడు పరిశుద్ధుడు అంటారు. మిగిలిన అనమన్నా తెలుస్తుంది. మిగిలిన అనంటే ఏ నీతిమంతుడు వచ్చాడు, నిజమే నీతిమంతుడే, నువ్వు అన్నా అనలేకున్నా నేను మనము నీతిమంతులమే. కాబట్టి అది ఎలా వస్తుంది అంటే అది దేవుడు ఉచితంగా ఇచ్చాడు, కానీ ఎవరికి పడితే వాళ్ళకి ఆ టైటిల్ వాడు ఏం చేసాడు అంటాడా, వీడు బుద్ధిమంతుడు పెద్ద నీతిమంతుడు అంటారా?
ఇవ్వడు.
ఎగతాళి కట్టరా పెద్ద బుద్ధిమంతుడు వచ్చారు వీడు అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే వీడు బుద్ధిమంతుడు కాదు, వీడు వ్యభిచారి, వీడు పాపి, వీడు నానా రక ఇటువంటి అంటాడు. ఎప్పుడైతే ప్రభులోనికి వచ్చేస్తామో, ఎప్పుడైతే దేవునిలోకి మనం వచ్చేస్తామో, అరే ఇదేం మారిపోయినట్టున్నాడు పరిశుద్ధుడు వచ్చాడు రా పరిశుద్ధుడు, నిజంగా నేను పరిశుద్ధుడు ఒక జోలికి వెళ్ళలేడని మనస్ఫూర్తిగా మాట్లాడతారు. కాబట్టి దేవుడు మనకిచ్చిన టైటిల్స్ కానీ రక్షణ కానీ ఉచితంగానే అన్ని మరలా మరలా టైటిల్ అన్నిటినీ అందరినీ ఉచితంగా ఇచ్చిన నీ దేవుడు ఎంత గొప్ప దేవుడు సరే. ఇక్కడే ఉండి నేను చచ్చిపోయినా కూడా సంతోషమే. ఇక్కడే ఉండి నేను చనిపోయినా ఇప్పుడు హ్యాపీగా పరదేశి సంతోషంగా దేవుని వద్దకు వెళ్ళిపోతాను అన్నంత హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే ఈ వచనాలు ఈ మాటలన్నీ కూడా మనస్ఫూర్తిగా మన హృదయంలోకి ఎక్కించుకుంటే నన్ను నమ్మింది ఏదో తిక్కుని కాదనమాట, దారిని పోయే దానైన కాదనమాట, ఏదో ఒక మనిషిని కాదనమాట, ఒక నాయకుని కాదనమాట, ఏదో ఒక ఉద్యోగస్తుని కాదనమాట, ఒక మంత్రిని కాదనమాట, ఏదో ఒక రాష్ట్రపతిని కాదనమాట. నేను నమ్మింది సాక్షాత్తు అన్నిటినీ అందరినీ తయారు చేసి అన్నిటినీ ఫ్రీగా ఉచితంగా ఇచ్చిన నా దేవుని నమ్మితే నాకు ఎంత గొప్ప సంతోషం ఉంటుంది.
సో ఉచిత.
ఉచితంగానే వేస్తారు భీము. ఏసై ఉచితంగా వేసాడా? భీము ఒకటి వేసాడా? ఎన్ని ఉచితంగా అయ్యా. సో కాబట్టి ఇంక ఇటువంటి ఈ దేవునికి మనం ఏమి ఇచ్చినా తక్కువ. ఏమిస్తావా? నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పి ఏమిస్తావు? ఏమిస్తావు? ఆయన పేరే ఉన్నవాడు. ఏమి ఇస్తే ఆయన రుణాన్ని తీర్చుకోగలము? ఆయనకి ఇచ్చిన రక్షణ కానీ ఆయనకి ఇచ్చిన ప్రతిదీ కానీ అసలు అది ఎలా విలువ కట్టగలము? ఈయన క్లాస్మేట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ బాగున్నారో చెడిపోయారంటారా? కొండ్లు మూసుకుని చెప్పొచ్చు, అందరూ కూడా బాగుపడినట్టు ఉన్నారు కానీ అందరూ చెడిపోయారు. ఎక్కడ చెడిపోయారో? హృదయములో పాడైపోయి ఉన్నది, అంతరంగము నాశనకరమైన గుంట.